అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. వ్యక్తిగత, సామూహిక సమస్యలపై దాఖలయ్యే అర్జీల పరిష్కారానికి కృషి చేస్తున్న అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీ మద్దతును తెలపండి. సమర్పించిన అర్జీలు పునరావృతం అవరాదని ఉన్నతాధికారులు పేర్కొంటున్న అవి క్షేత్రస్థాయిలో అమలు కావడం లేదని ఈ అర్జీ సూచిస్తుంది. గత 2 నెలల క్రితం అర్జీ సమర్పించిన అర్జీదారుడు నేటికీ నేను బాధలు పడుతూనే ఉన్నానని తెలుపుతున్నాడు. ఆ అర్జీ గురించి ఈరోజు తెలుసుకుందాం. బాపట్ల మండలం చెరువు జమ్ములపాలెం గ్రామ వాస్తవ్యుడైన నాకు మా గ్రామము తాలూకు 792-1లో 2 ఎకరముల 20 సెంట్ల మాగాణి భూమి కలదు. సదరు భూమిని మా నాన్నగారు 1989వ సంవత్సరంలో కొనుగోలు చేసినప్పటి నుండి మేము అందులో వ్యవసాయము చేస్తూ జీవనము సాగిస్తున్నాము. ప్రస్తుతం నా భూమికి దక్షిణం వైపున హద్దుదారుడుగా ఉన్న వ్యక్తి అతను నీకు దారి లేదు, నా పొలము నుండి వెళ్ళడానికి నీకు హక్కు లేదంటూ దౌర్జన్యం చేస్తున్నాడు. నా భూమిలోనికి నన్ను వెళ్ళనీయకుండా ఆటంకపరుస్తున్నాడు. అతని మురుగునీరు మా పొలంలో నుండి వెళుతున్నా నేను ఎటువంటి అభ్యంతరములు చేయడం లేదు. నేను నా పొలంలోనికి రాకపోకలు జరుపుకునేటట్లు చేయ ప్రార్థన. నివేశన స్థలాల్లో మనం బాటలను ఏర్పరచుకుంటాం. వ్యవసాయ భూముల్లో అటువంటి బాటలు ఉండవు. ఇటువంటి అర్జీలపై వెనువెంటనే చర్యలు తీసుకుంటే మంచి సంకేతాలు రైతుల్లోకి వెళతాయి. ధన్యవాదములు.